Welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కాంటకేశ్వరరావు మాట్లాడుతూ రేపు రూడా చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయనున్న బొడ్డు వెంకటరమణ చౌదరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకి ఈ పదవీ బాధ్యతలు అప్పగించిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్ గారికి, రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే బలరామకృష్ణకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు ప్రమాణ స్వీకారం అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో చెరుకూరి కళ్యాణ మండపంలో కార్తీక మాసం సందర్భంగా ఈ యొక్క పదవీ బాధ్యతలు చేపట్టిన రూడా చైర్మన్ ఆధ్వర్యంలో వన సమారాధన కూడా జరుగుతుందని ప్రతి కార్యకర్త ప్రతి నాయకులు తప్పనిసరిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరిన కంటకేశ్వరరావు. ఈ కార్యక్రమంలో బుడ్డిగా వీర వెంకట సత్యనారాయణ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కంటే నాగకేశ్వరరావు, స్టేట్ కమిటీలో కార్యదర్శిగా నాకు ఇచ్చారండి. ముఖ్యంగా ఈవేళ మాకు చాలా ఆనందించదగినటువంటి రోజు. కారణం ఏంటంటే మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గారు అయినటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి రాజమండ్రి రోడా రాజమండ్రి పరిసర ప్రాంతాలన్నీ కూడా బాగుపడాలని చంద్రబాబు నాయుడు గారు చాలా ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని రుడా చైర్మన్గా ఇవ్వడం మేము కూడా చాలా మా అదృష్టంగా భావిస్తున్నామండి. ఇది ఎమ్మెల్యే, ఎంపీ వాళ్ళు పై స్థాయిలో చేయొచ్చు, కానీ రుడా చైర్మన్గా ఈ ప్రాంతం అభివృద్ధికి బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కృషి చేయగలరని ఆ నమ్మకం చొప్పున చంద్రబాబు నాయుడు గారికి పదవి ఇచ్చారా అనిపిస్తుందండి. వారు ఎమ్మెల్యేగా ఉంటారనుకున్నాం, ఎంపీగా ఉంటారనుకున్నాం, ఎన్నో కలలు కన్నాం. మరి భగవంతుడు ఏది రాస్తే తప్పదండి. వారికి రుడా చైర్మన్గా ఇచ్చారు. అయితే మేము ఈవేళ మనకి ఎమ్మెల్యే లేదనేటువంటి బాధను కానీ, ఎంపీగా ఇవ్వలేదనేటువంటి బాధను కానీ మర్చిపోయేటువంటి రోజు అండి ఇది. వారు ఖచ్చితంగా ఈ రుడా చైర్మన్గా వారి బాధ్యతను సక్రమంగా నూటికి నూరు పాళ్ళు దానికి నిజం చేయగలరు అనేటువంటి నమ్మకం మాకుందండి. ఖచ్చితంగా చేస్తారండి. రేపు పొద్దున్న ప్రమాణ స్వీకారానికి మేము ఈవేళ ప్రోటోకాల్ ఉంది, ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంది అలాగని చెప్పేసి అన్నారు. అయినా కానీ రేపు ప్రమాణ స్వీకారం పెట్టుకుంటే మరి స్వచ్ఛందంగా ఎంతమంది వస్తారో మనకు తెలియదండి. అందరూ కూడా ఎంతో కుతూహలంగా ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి ఎంతోమంది సంసిద్ధంగా మేము వస్తున్నాం, మేము వస్తున్నాం, మేము మోటార్ సైకిల్ వేసుకొస్తున్నాం, మేము కార్లు వేసుకొస్తున్నాం అని చెప్పి చెప్తున్నారండి.
మాకు అది బొడ్డు వెంకటరమణ చౌదరి గారు పట్టేటువంటిదండి. అతనికి నిజంగా జిల్లా నాయకత్వంలో ఉండవలసినటువంటి వ్యక్తిగా మేము భావిస్తున్నామండి. బొడ్డు వెంకటరమణ చౌదరి గారు చదువుకున్నవాడే కాకుండా పూర్వం నుంచి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చాడు కాబట్టి అది కూడా కాకపోయినా అతని మనస్తత్వం తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు తగినటువంటి పదవి ఇచ్చారని అనుకుంటున్నారండి. అది కూడా నిజమని నేను కూడా నిజమనే అనుకుంటున్నానండి. తప్పనిసరిగా మన ప్రాంతం అంతా కూడా అభివృద్ధి జరుగుతుందండి. మరి బొడ్డు వెంకటరమణ చౌదరి గారు గత పాలకులు చేసినటువంటి అవినీతిని ఎంతవరకు తీస్తారో తీరో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా దాని మీద దృష్టి పెడతారండి. పెట్టి మాత్రం ప్రభుత్వానికి మనకి అనుసంధానాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి దేవాలయాన్ని డెవలప్ చేయడానికి, ప్రతి ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి, మన రోడ్లు ఇవన్నీ కూడా పరిశుభ్రం చేయడానికి ఎంతగానో ఆయన చేయగలడనేటువంటి నమ్మకం చొప్పున అతనికి ఇచ్చారండి. చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడల్లో నడిచేటువంటి వ్యక్తి, పార్టీలు పదవి ఇవ్వలేదని చెప్పి కుంచుకుపోయేటువంటి మనస్తత్వం కాదు ఆయనది. పదవి ఇచ్చారని జబ్బలు తెరిచేటువంటి మనస్తత్వం అసలు కాదండి ఆయనది. ఎప్పుడైనా కూడా నిర్మలమైనటువంటి స్థిత ప్రజ్ఞుడైనటువంటి మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ఈ పదవి ఇవ్వడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తున్నామండి. అదేవిధంగా ఆడవారు, పిల్లలు, పెద్దలు అని తేడా లేకుండా రేపు మరి వారు ఎంతమంది వస్తారో, వారికి మేము ఏ రకంగా మర్యాదలు చేయగలమో, మరి ఏం చేయగలమో నాకు తెలియదండి. బొడ్డు వెంకటరమణ చౌదరి గారు తప్పనిసరిగా మంచి హృదయం ఉన్నటువంటి మనిషి కాబట్టి మంచి పదవి ఇచ్చారండి. మనందరికీ అనుగుణంగా నియోజకవర్గానికి మూడొంతులు భాగం మన రాజానగరం నియోజకవర్గంలో రోడాలోనే ఉందండి. ఆ రోడాలోనే ఉన్న కారణం చేత ఇంకా బాగా అభివృద్ధి చేస్తారండి. మన ఊరి ప్రత్యేకమైన శ్రద్ధ కూడా తీసుకుంటారు బొడ్డు వెంకటరమణ చౌదరి నమ్మకం చొప్పున. వారిని రేపు పొద్దున్న ఇవ తొమ్మిది గంటలకే ప్రమాణ స్వీకారం చేస్తారండి రాజమండ్రిలో. తర్వాత ఇక్కడి నుంచి ఊరేగింపుగా చెరుకూరి కళ్యాణ మండపానికి వెళ్ళి అక్కడ మేము ఈ సంవత్సరం కార్తీక మాసం వన సమారాధన ఇక్కడ చేసుకున్న బదులు అక్కడ అందరికీ రోడాగా, రోడా చైర్మన్గా అక్కడ ప్రాంతాలు అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులతోటి రేపు పొద్దున్న మేము విందు పంచుకుంటామండి. తప్పనిసరిగా చెరుకూరి కళ్యాణ మండపంలో అందరికీ విందు ఏర్పాటు చేయడం చేసుకోవడం జరిగింది. సరదాగా రేపు పొద్దున్న కాన్వాయ్గా వెళదామని కొందరు అంటున్నారండి, మరి ఎవరు అక్కడ చేద్దామంటున్నారండి. ఏమైనప్పటికీ కూడా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఊరేగింపుగానే తీసుకెళ్తారని అందరూ నిర్ణయించుకున్నారండి. అది మరి ఎంతవరకు సక్సెస్ అవుద్ది అనేటువంటిది మీరు చూద్దరు. కానీ మా నా ఉద్దేశం ప్రకారంగా ఈ రోడ్లు, ఈ కళ్యాణ మండపం ఇలాంటి పట్టణంతా జనం బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఎప్పుడు పదవి ప్రమాణ స్వీకారం చేస్తారా అని చెప్పేసి కళ్ళు కాయలు కాచేలా చూస్తున్నారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నామండి. బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి పదవి ఇవ్వడం పట్ల మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ నాయకులకి, మన ఎమ్మెల్యే గారికి, మొత్తం అందరికీ కూడా నేను తెలుగుదేశం పార్టీ తరఫున, మా యొక్క సభ్యులందరి తరఫున, మన రాజానగరం నియోజకవర్గం అందరి తరఫున కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. అంటే నాగేశ్వరరావు, బూరుగుపూడి.